ఇది రోజుకి 20 లీటర్లు అవుతుంది. 4-5 డేస్ అవుతుంది డెలివరీ అయ్యి. ఇది రోజుకి 20 అవుతుంది. హై! ఇది నాలుగు పళ్ళు, ప్రెగ్నెంట్ పడ్డ. ఇది రోజుకి 16 అవుతుంది. 7 మంత్స్, 8 మంత్స్ ప్రెగ్నెంట్ ఉన్నాయి పడ్డలు. 7 మంత్స్ పక్కున్నాయి. లే, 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 లే. ఇది మాయ వాళ్ళే తీపిచ్చినాం. ఇది తెలంగాణ డెలివరీ అయింది. దూడ ఆడదూడేసింది. ఈ బర్రె సేల్ అయింది. ఇది రోజుకు 14 లీటర్లు అవుతుంది. దూడ పోద్దూడ. దీనిది దూడ పోద్దుండే. రోజుకు 16 లీటర్ అవుతుంది. జెర్సీ 10 అవుతుంది కానీ ఈ రెండు సేల్ అయినాయి. ఇది మాత్రం మొత్తం మీద రోజుకైతే 3 లీటర్ పాలు ఇస్తుంది అంతే.